నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మునిసిపాలిటీలో పారిశుద్ధ్యం పనులు మరియు వీధి లైట్లు సరిగ్గా లేక వర్షాకాలం ఉండటం వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని స్థానిక కౌన్సిలర్లు కమిషనర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం అందించిన కౌన్సిలర్లో తోట లలితా శారద, సిలివేరి అనిత, సత్యనారాయణ, చీమల సుజాత, సందా బిందు, మాధవి, శ్యామల, పోబోలు స్వాతి, వీణ ఉన్నారు.
కమిషనర్ గారిని కలవడం జరిగింది. పట్టణంలో మొత్తం కూడా శానిటేషన్ అస్తవ్యస్తంగా ఉన్నది. అలాగే వీధి లైట్లు సరిగా వెలగకపోవడం, మనము సప్లై చేస్తున్న మంచినీటి వల్ల అనేక వ్యాధులు ప్రబలుతున్న సందర్భంలో ఇవన్నీ విషయాలు కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క పట్టణంలో ఉన్న ఈ సమస్యలు పరిష్కరించాలని వారికి భారత రాష్ట్ర సమితి తరఫున వారికి మనము మెమోరాండం ఇవ్వడం జరిగింది. పట్టణంలో గత నెల రోజులుగా వర్షాలు కురుస్తున్న పారిశుద్ధ్యాన్ని నిర్వహించవలసి ఉన్నప్పటికీ సరియైన పారిశుద్ధ్యం నిర్వహించకపోవడం వల్ల ఈ కాలువలన్నీ నిండిపోయి దోమలు ప్రబలి ఈరోజు ఆసుపత్రుల నిండా మన ప్రజలంతా కూడా మా పా ఆసుపత్రిలో పాల్గొనడం జరుగుతూ ఉంది. టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా రకరకాల వ్యాధులతో ఇలా ఆసుపత్రిలో పాల్గొనడం జరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి మిషన్ మోడ్లో ఉన్న కాలువలన్నింటినీ కూడా శుభ్రం చేయాలని, తద్వారా జరుగుతున్న ఈ వ్యాధుల్ని అరికట్టేందుకు సహకరించాలని కోరడం జరిగింది. అలాగే వీధి లైట్లు సరిగా వెలగకపోవడం వల్ల ఆయా ప్రాంతాల్లో ప్రజలు మన విష పురుగులు, పాములు, తేళ్లు, రకరకాల కీటకాల బారిన పడి వ్యాధులకు లేకుంటే ప్రమాదాలకు గురి కావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎంబటే ఎక్కడైతే వీధి లైట్లు వెలగడం లేదో వాటిని మొత్తం కూడా మరమ్మతులు చేయించి తక్షణమే వెలిగే విధంగా చూడాలని, అలాగే నీటి సరఫరా జరుగుతున్న సందర్భంలో నీరు కలుషితం కావడం వల్లనే ఈ దద్దుర్లు, దురదలు అనేటివి వస్తున్నాయని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి మన మున్సిపల్ విభాగము అందరూ కూడా దాని విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించి మంచినీటి విభాగం వారు మంచి పరిశుభ్రమైన నీటిని ఆరోగ్యంగా ఉండేందుకు కావాల్సిన నీటిని సరఫరా చేయవలసిందిగా మేమందరం కూడా భారత రాష్ట్ర సమితి తరఫున తెలియజేస్తున్నాం. ఈ సమస్యల పట్ల ఎంబటే స్పందించాలని, స్పందించినట్లయితే భారత రాష్ట్ర సమితి తరఫున దశల వారీ ఆందోళన నిర్వహించి ప్రజల వైపున మేము వాళ్ళ గొంతుకై ఉంటామని తెలియజేస్తూ తక్షణమే ఈ సమస్యల పరిష్కారం కోసము కృషి చేయాలని కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.